ఒకటి రెండు చాలు. రాలేదండి బాబు అసలు. నాకైతే తిక్కలేసింది అది. నిన్న అందులో అది తొక్కడం రాక అది దారం ఇరికిందంట. సో మా ఇంటి పక్కన తెలిసిన అక్కుందనమాట, ఆమెను పిలిచి అది ఇది చేపించిన. నేర్చుకుంటే అదే వస్తుంది. మా ఆయనేమో తిడతా ఉన్నాడు. చూపిస్తా నేను ఎట్లా కుట్టినా. ఫస్ట్ అయితే ఒక వేస్ట్ క్లాత్ మీద వేస్తున్నా, కానీ వేయడం అయితే సరిగ్గా రావట్లే. ఇట్లా ట్రై చేస్తున్నా వేస్ట్ క్లాత్ మీద. నేను ఈ మాత్రం దానికే ఫుల్ కుట్టొస్తుంది నాకని ఫీల్ అవుతున్నా. నేర్చుకుంటున్నా ఇట్లా అట్లా. ఈరోజు కుట్టేటప్పుడు నేను లైవ్ పెడతా చూడండి.